Hi friends, welcome back to our channel.
Friends, ఈరోజు మా వీడియో వచ్చేసరికి ఏంటంటే మేమందరం కలిసి ఈత పండ్లకైతే వెళ్తున్నాం. చిన్ను, నీకు ఈత పండ్లు తెలుసునా? చూసినా ఎప్పుడన్నా?
చూడే
ఇప్పుడు చూపిస్తావు. కన్నా నీకు తెలుసానా?
తెలుసు, చూసిన.
చూసినా ఎప్పుడన్నా? నరేష్ తెలుసా నీకు?
తెలిసే తెంపుకొని తిన్న సుత.
చిన్నప్పుడా?
మంచిగా
మహేష్ తెలుసానా?
తెలిసి తెంపిన పోదాం.
పో మరియా, Let's go.
Let's go. Friends, మా ఇంటి దగ్గరనే కొన్ని చెట్లు ఉన్నాయి, అక్కడ ఉన్నాయో లేవో చూద్దాం. పదండి.
అయ్యా ఏంటిది ఇది?
కళ్ళు
ఈతకల్లా మంచిగా ఉంటుందా? తీయా
మంచిగానే ఉంటుంది తీయకమ్మ మింగిన.
వేసినావా? మింగినావా? ఓకే. సో ఫ్రెండ్స్, మనం పోయేది ఈ చెట్టు దగ్గరికి. ఫ్రెండ్స్, ఇక మన ఇంటి దగ్గర వెనకనే ఈత చెట్లు అయితే ఉన్నాయి. చూద్దాం మరి ఇక్కడ ఈత పండ్లు ఉన్నాయో లేవో. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే మంచిగా గుడిసె వేసిర్రు, ఒక మంచి లొకేషన్ చేసిర్రు ఇక్కడైతే. చిన్న ఎట్లుంది లొకేషన్?
ఇక్కడ మంచి
మంచిగా ఉంది.
ఫ్రెండ్స్ చూడండి, ఇగో ఇదే ఈత చెట్టు. ఇది చిన్నగా ఉంది, ఇది పెద్దగా అయిన తర్వాత దీని నుండి అయితే ఈత పండ్లు అయితే వస్తాయి. ఇక ఇక్కడైతే లొకేషన్ ఏకదమ్ ఉంది. మనోళ్ళు అయితే కొంచెం కూర్చున్నారు ఇక్కడ. సో మంచిగా చిన్న ఇల్లు వాతావరణం అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఒక చెట్టు ఉంది కానీ దీనికైతే ఈత పండ్లు లేవు. అక్కడ కనిపిస్తున్న దూరపు చెట్లకైతే ఉన్నాయి. చూస్తున్నాం అక్కడికి వే ఎట్లా ఉందో. ఇక్కడ ఒక చిన్న చెట్టు ఉంది కానీ దీనికి కూడా ఈత పండ్లు అయితే లేవు.
ఇంతకుముందు
ఫ్రెండ్స్, ఈ చెట్టుకైతే ఉన్నాయి ఈత గొలలు. ఇక మనోళ్ళు అయితే వస్తారు. నరేష్, ఇక నువ్వే తెంపాలి అవి ఎట్లన్నా. గౌడ్ అయితే ఏమన్నాడుగా?
ఏమన్నాడు?
ఫ్రెండ్స్, ఈ ఈత గొలలు తెంపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే దీనికి ఈత ముళ్ళు ఉంటాయి. ఒకవేళ ఇవి గుచ్చినట్టయితే సెప్టిక్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అవే అదైతే లోపట్టుకుంది, మరి ఎట్లా తీసుడో. మరి ఒక పని చేద్దాం, ఇక్కడ ఒక నిచ్చెన ఉంది, ఆడ కొంచెం కనబడుతున్నాయి, ఆడిపోయి తెంపుదాం. దా
గివేండి అన్నిట్లో కట్టిల్లు.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే కొంచెం ఈజీగా తెంపుకోవచ్చు. ఇప్పుడు నరేష్ నిచ్చెన వేస్తాడట, నిచ్చెన వేసినాక ఎక్కి తెంపుకుందాం. సో ఇక్కడ నిచ్చెన కూడా మనకు రెడీ ఉంది.
ఓ తాత కళ్ళెత్తాడు ఈ నుంచి. గడ్డి పెడతావా? గిడ్డి పెడితే
లోపలికి కానీ నించాను.
ఇప్పుడు మన నరేష్ అయితే ఎక్కుతుండు,
పట్టుకో.
నేను పట్టుకుంటాను.
వస్తున్నా ఫ్రెండ్స్.
చిన్న Kannayya పట్టుకుంటుండు. అతి బలవంతుడు మన చిన్న Kannayya. గోల తెంపు.
ఇంకా మహేష్ అన్న.
కొడలు తెచ్చుకోవాలా, కొడలు తెచ్చుకుంటే కొంచెం తొందర తెగుతాయి. మేము కొడలు లేక ఒక చాకు తెచ్చినాం, అది కూడా మంచిగా తెగుతుంది. కానీ ఎత్తు మీద కాబట్టి కొంచెం రిస్క్ అవుతుంది అన్నట్టు. ఫ్రెండ్స్ ఈత పండ్ల గోల ఇప్పుడే నరేష్ కట్ చేసిండు. ఇంక ఇవి పండ్లు కాలేవు, వీటిని మాగేసుకోవాలా. ఇంకా మస్తు పండ్లు అయితే మాగేస్తే.
ఫ్రెండ్స్ ఈత గొల్ల చూడండి, తెంపినాం, సంచులు వేస్తున్నాం ఇప్పుడు.
ఇంకో చెట్టు కాడ తెంపుదాం పారేటాను, చిన్న చెట్టు కాడ. ఇగో వచ్చిర్రు, చెట్టు ముంగట ధర్నా చేసినట్టు కూర్చున్నారు, లేతలేరు తెంపుతలేరు. లేవురు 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 లేవు. దీనికి మంచిగా ఉన్నాయి నరేష్, మంచిగా పండ్లు అవి అన్నీ ఉన్నాయి. ఒక గోల తెంపక మెల్ల. ఫ్రెండ్స్ రెండో గోల కూడా తెంపినాం సక్సెస్ఫుల్లీ. మెల్లగా మెల్లగిడు.
ఇది రెడీ.
సో వీటి దగ్గర బాగా జాగ్రత్తగా ఉండాలా, ముండ్లు ఉంటాయి. అందుకే పిల్లల్ని పక్కెట్టేసి మేమే తెంపుతున్నాం. పట్టుకోగానే ఇదేం పని ఇంకోటి. ఇక కన్నా పండ్లు దొరికినాయి, తినురు సార్ తినురి. ఫ్రెండ్స్ చూడండి, దీని టేస్ట్ చూసి చెప్తారు ఎట్లా ఉన్నాయో చెట్టు మీద పండ్లు.
మంచిగా
తిను తిను
ఎట్లా
తిని అలా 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 ఇత్తు ఉంటుంది, ఆ ఇత్తు వారే అంతే.
మామూలు
డాడీ తినా? సూపర్ ఉందే.
అలా అలా ఇత్తు వస్తుంది, ఇత్తు మింగేవు.
ఉంచేయాల.
ఫ్రెండ్స్ సూపర్ ఉంది. ఫ్రెండ్స్ మీరు కూడా తింటారా? మీరు కూడా తినాలంటే మీ డాడీతో తెప్పించుకోండి. ఇదిగో పని
ఫ్రెండ్స్ చూడండి, దీనికి కొన్ని పండ్లు ఉన్నాయి, చిన్న తీసుకురా, పండ్లు ఉన్నాయి తిను. నేను ఒకటి దీన్ని చూపి చూద్దాం. ఫ్రెండ్స్ సూపర్ ఉంది. చెట్టు చెట్టు మీద వండింది అయితే ఎక్సలెంట్ ఉంటుంది.
కింద వస్తుందా పడ్డాయి కొన్ని.
కొన్ని కింద పడ్డాయి వేరుతున్నాం. ఇవి కొన్ని కింద పడ్డాయి అయితే వాష్ చేసుకొని తినాలా. ఇగో నరేష్ ఇప్పటిదాకా ఏ రెండు పండ్లు చెట్టు మీదకి కింద పడ్డాయి, ఇవైతే సూపర్ ఉంటాయి టేస్ట్ అయితే. ఫ్రెండ్స్ ఫైనల్లీ అయితే మేము ఒక మూడు నాలుగు గోళలు తెంపుకొని ఇంటికైతే వెళ్తున్నాం. వీటిని ఒక నాలుగైదు రోజులు మాగేసిన దాకా చూడాలి అవి ఏ విధంగా పండ్లు అవుతాయో. ఫ్రెండ్స్ ఇగో మేమైతే ఒక మూడు ఈత గొల్లలు అయితే తెచ్చినాం. ఇప్పుడు వీటిని అయితే మేము మాగేస్తాం. అట్లాగే ఇంట్లో కొన్ని పండ్లు అయినాయి కదా, వీటిని అయితే కడుక్కొని తింటాం. ఒకసారి చూద్దాం టేస్ట్ కూడా మళ్ళీ ఒకసారి ఎట్లా ఉంటాయో చూద్దాం.
ఇది రేపటి వరకు అయితే
ఫ్రెండ్స్ చూడండి ఎంత కలర్ఫుల్ ఉన్నాయో. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. తినురు మంచి కూడా తినురి, మహేష్ తిను.
నాకైతే సూపర్ వచ్చింది ఒకటి.
మంచిగా ఉంది, సూపర్.
సూపర్ సూపర్ ఫ్రెండ్స్, ఎగ్దా ఉంది.
తీయ తీయ తీయమంటుంది.
ఇప్పుడు గడ్డి తీసుకొచ్చి ఉన్న వీటిని అయితే మాగేస్తాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ ఈతకాయల్ని మేము మాగేస్తున్నాం. అంటే ఒక గుల్లలా గడ్డి వేసి ఇవన్నీ అందులో పేరించి మళ్ళీ మీదికెళ్ళి గడ్డి అయితే వేస్తాం. అది వన్ టూ డేస్ లోపు అయితే అన్ని పనులు అయితే అవుతాయి. చూద్దాం మరి టూ డేస్ తర్వాత ఎట్లా అవుతాయో. మీదికెళ్ళి గడ్డి వేయాలా,
అయిపోయినట్టే.
వాటికి నిండుగా ఉడకపోయాలి. ఎంత ఉడకపోతే అంత తొందర అవి పండు పండుతాయి. కానీ చూసినవారా ఇటువంటి ఎప్పుడన్నా?
ఆ గయ్యి చిద్దాలకు పనులే చూసిన
చింతలకు పండ్లు ఎక్కువ ఎత్తారు,
ఇటువంటి
మామిడి పండ్లు కూడా ఎత్తారు అట్లా.
అవు అవు
ఓకే, రెడీ అయిందా? నరేష్, ఇది తీసుకుపోయి ఈ మెట్ల మీద పెట్టు, రేపు చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే అది సెట్ చేసినాం. మరొక వన్ టూ డేస్ తర్వాత చూద్దాం మరి ఏ విధంగా అవుతాయో, ఎన్ని పనులు అవుతాయో.
టూ డేస్ కిందనైతే మేము ఈతకాయలు అయితే మాగ పెట్టినాం. ఇప్పుడు ఎట్లయినా చూద్దాం. ఇప్పుడు
సో అక్కడైతే పెట్టినాం. ఇప్పుడు Kannayya తీసుకొస్తుండు, చూద్దాం మరి పండ్లైనాయా, మాడిపోయినాయా, ఏమైనాయా. మెల్ల మెల్ల గడ్డి కింద పెట్టు, కింద పెట్టు. తీ తీ సరే గడ్డి గడ్డి. అమ్మ ఫ్రెండ్స్, కొన్ని పండ్లు అయితే అయినాయి. ఇప్పుడు ఈ పండ్లన్నింటినీ మేము ఏరుతాం. ఫ్రెండ్స్ చూడండి, పండ్లు అయితే అయినాయి. Kannayya ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఈత పండ్లన్నీ వేరు చేస్తుర్రు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో ఈత పండ్లు. ఇప్పుడు Kannayya అయితే టేస్ట్ చూస్తుండు. తీసుకో Kannayya ఒకటి తిను, ఎట్లా చెప్పు.
ఫ్రెండ్స్ సూపర్ ఉంది.
ఎట్లున్నదా Kannayya? కుమ్మేసయ్యా. ఫ్రెండ్స్, టూ డేస్ బ్యాక్ అయితే మ్యాగేసినాం. టూ డేస్ తర్వాత చూస్తే ఇన్నిగానం పండ్లు అయితే వచ్చినాయి. సో చూడండి ఎంత బాగున్నాయో. చెట్టు మీద వండింది ఇంకా బాగా టేస్ట్ ఉంటుంది దీనికన్నా.
ఇది కూడా బాగానే ఉంది, కానీ చెట్టు మీద వండింది మాత్రం ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది. మీరు కూడా ఎప్పుడన్నా ఇట్లా ఈత పండ్లకి అయ్యారా పోతే కామెంట్ చేయండి. మేము చిన్నగా ఉన్నప్పుడు జర డబ్బా అంటారు ఒకటి, ఆ డబ్బాలలో పెట్టి అమ్ముతుండే, అవి కొనుక్కుంటుంటే మీ ఐదు రూపాయలకు, మూడు రూపాయలకు, రెండు రూపాయలకు వీటినే.
ఫ్రెండ్స్ చూసారుగా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, లేకపోతే మరి కనుక Trends Adda Vlogs.
Trends Adda Vlogs. Bye bye.
Bye bye.